Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జూన్ రెండు, మూడు, నాలుగు తేదీలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే వాళ్ళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం మళ్ళీ కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కొనసాగుతున్నాయని వాటి ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో జూన్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో మళ్లీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ అల్పపీడనం వాయుగుండంగా మారి అటు బంగ్లాదేశ్ సమీపంలో తీరం దాటినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఆ వాయుగుండం ప్రభావం తెలుగు రాష్ట్రాలపై తగ్గుముఖం పట్టిందని, ఇటు నైరుతి ఋతుపవనాలు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో విస్తరిస్తున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావంతోనే రాగల మూడు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు, ఓ మోస్తరు నుండి తేలికపాటి జల్లులు కూడా అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. జూన్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో మాత్రం ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావంతో మళ్లీ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల జూన్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా జూన్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో కూడా జూన్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు నైరుతి ఋతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లో చురుగ్గా మారినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలోనే ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో కూడా జూన్ రెండు, మూడు, నాలుగు తేదీలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల వచ్చే మూడు రోజులు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో రాగల మూడు రోజులు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు తెలంగాణ జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రెండు రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత ఉదయం మధ్యాహ్నం దాకా భారీగా ఉండే అవకాశాలున్నాయని జూన్ రెండు, మూడు, నాలుగు తేదీలో మాత్రం అటు నైరుతి ఋతుపవనాలు చురుగ్గా మారటంతో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల మళ్ళీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ముంచెత్తే అవకాశాలున్నాయని కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా జూన్ రెండు, మూడు, నాలుగు తేదీలో మళ్ళీ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.